అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రాజీవ్ యువ వికాసం నిరుద్యోగులకు సబ్సిడీ రుణాలకైతే గడువు పెంచే అవకాశం ఉందండి. ఒకవేళ పెంచితే ఏ తేదీ వరకు పెంచుతారనేది ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, అందులో జాయిన్ అవ్వండి. చూడండి, రాజీవ్ యువ వికాసానికి సర్వర్ డౌన్ అయితే చూపిస్తూ ఉంది. దరఖాస్తు గడువు అయితే పొడిగే అవకాశం అయితే కనిపిస్తుంది. అధికారిక వెబ్సైట్ తరచూ సర్వర్ డౌన్ అవడంతో దరఖాస్తు ప్రక్రియ అయితే నిలిచిపోతుంది. మూడు వారాల వ్యవధిలోనే పన్నెండు లక్షల దరఖాస్తులు వచ్చినప్పటికే గత నాలుగు రోజులుగా వెబ్సైట్ సరిగ్గా పనిచేయట్లేదు. దరఖాస్తు సమయంలో వెబ్ ఫ్రీజ్ అయిపోవడం, వివరాలు సమర్పించేలోపు పేజీ నిలిచిపోవడం లాంటివి అభ్యర్థులకైతే చాలా ప్రారంభం ప్రాబ్లం అయితే అవుతుంది. దీనివల్ల అభ్యర్థులు గందరగోళానికి గురవుతున్నారు. అలాగే అధికారులు ఇప్పటికే గడువు పొడిగించారు. సో ఇది నిన్న పోయిన నెల అయిపోవాలి, కానీ మరలా పద్నాలుగో తేదీ వరకు పొడిగించడం జరిగింది. సో పద్నాలుగో తేదీతో పొడిగించామనే లోపలికి మనకి ఈరోజు ఆదివారం, అలాగే రేపు సోమవారం ఏమో ఆ అంబేద్కర్ జయంతి, ఇవన్నీ వస్తున్నాయి. సెలవులు వస్తేనేమో ప్రభుత్వ ఆఫీసులు ఏం పనిచేయవు. అందులో క్యాష్లో ఇన్కమ్లు ఇలాంటివి పెట్టుకుంటే అవి తీసుకుని ఇందులో అప్లోడ్ చేయాలి కనుక లేట్ అయ్యే అవకాశం ఉంది. సో ఇలాగే సర్వర్ మొరాయించడం, పండగలు ఉగాది, రంజాన్లు ఇలాంటివన్నీ రావడం, అంబేద్కర్ జయంతి రావడం, ఇవన్నీ దృష్టిలో పెట్టుకుంటే అప్లై చేసుకోవాల్సిన వాళ్ళు చాలామంది ఉన్నారు కనుక దీన్ని మరలా ఈ నెలాఖరులో కల్లా లేకపోతే కనీసం ఇరవై తేదీలో కల్లా పొడిగించే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో అధికారుల దృష్టికి తీసుకెళ్లాలంటే దీన్ని ఎక్కువగా సోషల్ మీడియాలో షేర్ చేయాలి. ఎవరైతే నిరుద్యోగులు ఈ యొక్క నిరుద్యోగ భృతికి ఏదో సంథింగ్ ఈ నిరుద్యోగుల ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఏవైతే ఈ లోన్లు ఉన్నాయో ఈ లోన్లకు సంబంధించి అధికారుల వద్దకు వెళ్ళాలంటే ఖచ్చితంగా షేర్ చేయండి. సో సర్వర్లు అయితే పనిచేయట్లేదు, మధ్యలో సెలవులు అయితే వస్తున్నాయి. మ్యాక్సిమం నెలాఖరు వరకు ఉంటే మనకి జూన్ రెండుని కదా యూనిట్లు ఇచ్చేది. మిగతా మే నెలలో కూడా దీన్ని స్క్రూటినీ చేసే అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఇది వీడియో. వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.